KTV night time bulletin కు స్వాగతం. నేను మీ కౌసల్య. కడపలో రాచరికం సినిమా యూనిట్ పెద్ద దర్గా సందర్శన. అంజీరాతో ఆరోగ్యం, అతిగా తింటే అంతే సంగతులు. సినిమా ప్రమోషన్లో భాగంగా రాచరికం సినిమా యూనిట్ కడపలో హల్చల్ చేసింది. పెద్ద దర్గాను దర్శించుకున్న అనంతరం వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సినిమాలో నవరసాలు ఉంటాయని డైరెక్టర్ సురేష్ లంకలపల్లి తెలిపారు. హీరోయిన్ అప్సరారాణి గతంలో ప్రత్యేక గీతాలతో నటించి మెప్పించింది. ఈశ్వర్, చాణక్య తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 31వ తేదీ రాచరికం సినిమా విడుదల కాబోతుంది. ప్రేక్షకులందరూ తప్పకుండా వీక్షించి ఆశీర్వదించాలని హీరో విజయ్ శంకర్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. రాచరికం సినిమా జనవరి 31 రిలీజ్ అవుతుందండి. ఇది మేమంతా కొత్త వాళ్ళము, కొత్త వాళ్ళు చాలా కష్టపడి చాలా ఇష్టపడి చేసిన ఒక సినిమా. సో మేమంతా ఏదో పెద్దవాళ్ళు డబ్బులు ఎక్కువైపోయి చేసిన సినిమా కాదు. మా అందరికీ ఒక సినిమా అంటే ఒక పిచ్చి ప్యాషన్ ఉండడం వల్ల కలిసి చేసిన సినిమా. ఈ సినిమాకు వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ 70% మంది రాయలసీమ వాళ్ళే అండి. మా కెమెరామ్యాన్ డిఓపి ఆర్యసాయి కృష్ణ అని చెప్పి తను కర్నూలు అతను. తర్వాత మా రైటర్ రాంప్రసాద్ గారు ఇదే కడపలో పుట్టి పెరిగి చదివి చాలా కష్టంతో చాలా ఇష్టంగా సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో బాధలు పడుతూ ఇవాళ ఈ సినిమాని ఇంత అద్భుతంగా తన రాతతో తన డైలాగ్స్తో ఇంత దూరం తీసుకొచ్చారండి. సో నేను ఫ్రమ్ అనంతపూర్ అండి, నాది రాయలసీమ అనంతపూర్ అది. సో మా ఇలా ఇంకా చాలామంది ఉన్నారండి మా కాస్ట్యూమ్ డిజైనర్ కన్నా. సో అందరూ ఒక చోట అనుకోకుండా, అంటే వాళ్ళు స్పెసిఫిక్గా పెట్టుకున్నది ఏం కాదు, అందరూ అనుకోకుండా ఈ కథ అనేది అందరినీ ఒక చోట తీసుకొచ్చింది. సో ఇలా కష్టపడి ఇంత దూరం వచ్చాము అంటే మా గడ్డ మీద మేము ఇంత కష్టపడి చేస్తూ ఇలాంటి ఒక స్టోరీ తీసుకొచ్చి మీ అందరి ముందు వచ్చి కూర్చొని మాట్లాడడం అనేది మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. సో మీరు కూడా అంటే మనం అంటే ఎలా కష్టపడ్డారు కొత్త వాళ్ళు, సో మా ప్రాంతం నుంచి వచ్చి చేసి ఇంత చేసుకున్నారు అని చెప్పి ఒక చిన్న కృతజ్ఞత భావం మాకుంది మీ అందరి మీద అని చెప్పి మేము చూసాం. మమ్మల్ని కూడా మీరు అందరూ బ్లెస్ చేయాలి, కొంచెం ఆదరించండి. మేము ఒక మంచి సినిమా చేసామండి. మీరు ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ చూసి మీకు నచ్చితే జనవరి 31 టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్ళి చూడండి. చూసి ఓహో మన వాళ్ళు కూడా ఇంత బాగా సినిమా చేయగలుగుతున్నారు, చిన్నవాళ్ళు కూడా ఇంత కష్టపడ్డారు అని మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి. సో దయచేసి ప్రజలకి, మీడియా వాళ్ళకి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలా కష్టపడి చేశాము, మీ వంతు ఒక్క టికెట్ కొని చూసి మీకు నచ్చకపోతే అదే బయటకు వచ్చి అవే సాంగ్స్ కానీ ట్రైలర్స్ కానీ అందులో కామెంట్ కూడా పెట్టండి. మేము ఏదైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. బట్ దయచేసి ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ విజయశంకర్. సో ఈరోజు మా రాచరికం మూవీ ప్రమోషన్స్ కోసం కడప రావడం జరిగింది. ఇక్కడ రాగానే కడప దర్గాకు వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇప్పుడే ప్రెస్ మీట్ జరిగింది. అండ్ మా రాచరికం మూవీ జనవరి 31 ఇంకా 3 more days to go. So ప్రతి ఒక్కరూ మూవీని ఆదరించాలని ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీతో మీ ముందుకు రావడం జరుగుతుంది. పక్కా రాయలసీమ బ్యాక్డ్రాప్. ఇప్పటి వరకు రాయలసీమలో ఒక చూడనటువంటి కొత్త పాయింట్తో మేము ముందుకు వస్తున్నాం. We need all your blessings and support. మర్చిపోకండి, జనవరి 31 మూవీ రిలీజ్ అవుతుంది. Go and nearest your theatre, please watch it. Thank you and subscribe KTV Telugu channel.
My movie Racharikam, 31st January, it's releasing. Please watch it. It's a political, rustic drama. There are fights and it's shot in Rayalaseema slang. My voice is a little gone because it's a hectic schedule for me. I've been traveling all over Rayalaseema and promoting the movie, so I'm a little unwell. But the movie is amazing. The leads in the movie are me, Varun Sandesh, Vijay Shankar and Vijay Ramaraju. And I'm sure you guys will love the movie. Please do subscribe KTV Telugu.
అంజీర పండ్లు ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీటిలో పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కానీ అంజీర పండ్లను సమతుల్య పరిమాణంలో తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. అంజీర పండ్లలో అధికంగా పోషకాలతో పాటు మంచి ఫైబర్ కూడా ఉంటుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ బలంగా ఉండటానికి సహాయం చేస్తుంది. ఉదాహరణకు అంజీర గింజలు మలబద్ధక సమస్యను దూరం చేసేందుకు సహాయపడతాయి. అలాగే అంజీరా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అయితే ఆహారంలో సమతుల్యత పాటించడం ఆరోగ్య ప్రయోజనాలు పొందడానికి చాలా అవసరం. అంజీర పండ్లు శరీరానికి చాలా ముఖ్యమైనవి. ఇందులోని డైటరీ ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచేందుకు చాలా సహాయపడుతుంది. అలాగే ఇందులోని పొటాషియం రక్తపోటును క్రమబద్ధీకరించడంలో అనేక విధాలుగా సహాయపడుతుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు, ఫైబర్ గుండె ఆరోగ్యాన్ని బలోపేతం చేయడానికి సహాయపడతాయి. అంజీర పండ్లు శరీరంలో క్యాన్సర్ ప్రత్తులను తగ్గించడానికి కూడా సహాయపడవచ్చు. ముఖ్యంగా ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను నియంత్రించి ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. ప్రతి వ్యక్తి వయసు, ఆరోగ్య పరిస్థితి, అవసరాలకు అనుగుణంగా అంజీర పండ్ల పరిమాణం వేరుగా ఉంటుందంటున్నారు వైద్య నిపుణులు. సాధారణంగా రోజుకు 2 లేదా 3 అంజీర పండ్లు తింటే ఆరోగ్యానికి మంచిది. అయితే ఈ పరిమాణం సాంకేతికంగా పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. కానీ డైట్ ఫాలో అయ్యేవారు మాత్రం తమ వైద్యులను లేదా డైటీషియన్ను అడిగి తెలుసుకోవడం మంచిది. అంజీర పండ్లలో అధిక మొత్తంలో కెలరీలు ఉంటాయి. గర్భిణీ స్త్రీలు ఇలాంటి అధిక కెలరీలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి నష్టం కలుగుతుంది. పాలిచ్చే మహిళలకు కూడా వీటిని ఎక్కువగా తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం. అంజీర పండ్లలో అధిక చక్కెర ఉంటుంది. అందువల్ల మధుమేహం ఉన్నవారు ఈ పండ్లను తినడం మంచిది కాదు. కొంతమంది వ్యక్తులకు అంజీర పండ్లతో అలర్జీ ఉండవచ్చు. అలాంటి వారు అంజీర పండ్లను తీసుకోవడం ముందే వైద్యులను సంప్రదించడం మంచిది. జీర్ణ వ్యవస్థకు సంబంధించి సమస్యలు ఉన్నవారు ఈ పండ్లను తినడం వల్ల నష్టం జరగవచ్చు. ఎందుకంటే ఈ పండ్లలో అధిక ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపించవచ్చు. ఆ పండ్లలో ఎక్కువ కేలరీలు ఉన్నందున బరువు తగ్గేందుకు ప్రయత్నిస్తున్న వారు ఇవి తినకూడదు. అంజీరలో అధిక పొటాషియం ఉంటుంది. మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు ఈ పండ్లను తీసుకోవడం వలన హానికరంగా ఉంటుంది. గుండె జబ్బుతో బాధపడుతున్న వారు కూడా ఈ పండ్లను తినకూడదు. ఎందుకంటే ఇందులో అధిక పొటాషియం ఉంటుంది. ఇది గుండెపై ప్రభావం చూపవచ్చు. అంజీర పండ్లు మంచి పోషకాలతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. అయితే వీటిని సరిగ్గా సమతుల్య పరిమాణంలో మాత్రమే తీసుకోవడం మంచిది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుడి సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. చూస్తూనే ఉండండి KTV.